నీళ్లు, నిధులు, నియామకాలు. తెలంగాణ రాష్ట్రం కావాలని కొట్లాడింది అందుకే, ఉద్యమం చేసి రాష్ట్రాన్ని సాధించుకున్నాం. ఇప్పుడు రాష్ట్రాన్ని ఏలుతున్నాం. ఇక్కడ Godavari పరివాహక ప్రాంతం అన్నా, Godavari అన్నా గుర్తొచ్చేది ఆంధ్రాలోని ఉభయ Godavari జిల్లాలు. Godavari అనగానే ఆంధ్రాకు సంబంధించింది అనే పదమే అందరికీ స్ఫురిస్తుంది. తెలంగాణలో మాత్రం Godavari అన్న, Godavari నదీ పరివాహక ప్రాంతం అన్న గుర్తొచ్చేది బొగ్గు, కోల్బెల్ట్. ఇది ఒక ఆదాయ వనరు. తెలంగాణకు సంబంధించి ప్రధాన ఆదాయ వనరులు అంటూ లెక్కేస్తే సింగరేణి సంస్థ, సింగరేణి బొగ్గు, Godavari నదీ పరివాహక ప్రాంతాల్లో ఉన్న వ్యవసాయం. ఇంతేనా ఆదాయానికి సంబంధించి? తెలంగాణ రాష్ట్రానికి లక్షల కోట్ల ఆదాయం వచ్చే విధంగా Godavari ని తయారు చేసుకోవచ్చు. ఇంతకంటే అద్భుతంగా కొన్ని లక్షల మందికి డైరెక్ట్గా, ఇండైరెక్ట్గా ఉపాధి కల్పించే అవకాశాలు కూడా చూసుకోవచ్చు. రాష్ట్రం ఇప్పుడు మూడవ ఎన్నికల్లో ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ఎన్నికైన తర్వాత యాక్చువల్లీ అప్పుల్లో ఉంది రాష్ట్రం, ఏం చేయలేము, ఏం చేయమంటున్నారు కదా. మా DSPmedia తరఫున రేవంత్ రెడ్డి గారికి, తెలంగాణ ప్రభుత్వానికి ఓ విజ్ఞప్తి. ఇదే గోదావరిలో టీఎంసీల నీళ్లు కాదు, నిల్వ ఉండే నీళ్లు కాదు, వేలాది గ్యాలన్ల క్యూసెక్ల నీరు కాదు, బంగారం ఉంది, lanke bindelu ఉన్నాయి, వేల కోట్ల ఆస్తులు ఉన్నాయి. ఎలా సృష్టించవచ్చో, ఎలా దీన్ని రాష్ట్రానికి ఉపయోగించవచ్చో రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా దృష్టి పెట్టాలి, మీ అందరు కూడా దృష్టి పెట్టాలి. చూస్తూనే ఉండండి DSPmedia.